ఒకే మూసలో వెళ్ళి ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో నుంచి మళ్ళీ మిమ్మల్ని ఒక్కసారి రీఫ్రెష్ చేస్తే ఎగ్జామ్ మూమెంట్ లో మీరు ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక రోజు గడిపి ఇంతకాలం మీరు పడ్డటువంటి శ్రమను మరిచి మళ్ళీ యాక్టివ్ గా మీరు రియాక్టివ్ కావటం కోసం మాత్రమే ఈ కార్యక్రమాన్ని సార్ చాలా ఇంట్రెస్ట్ గా మరీ దాన్ని ఫాలో అప్ చేస్తూ అన్ని హాస్టల్స్ లో నిర్వహించే విధంగా మానిటరింగ్ చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే మరి ఇంత వ్యయ ప్రయాసాల కోర్చైనా సరే ఇంత గ్రాండ్ గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రుక్మారావు గారికి, స్టాలిన్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాల యొక్క ఉద్దేశం ఏంటి అంటే మీరు రిఫ్రెష్ అవ్వాలి, బాగా చదవాలి, పాస్ అవ్వాలి, భవిష్యత్తులో మీరు మంచి పౌరులుగా ఎదగాలి అనేటువంటిదే ప్రధానమైనటువంటి ఉద్దేశం. మరి మీ యొక్క ఆలోచన ముందుగా ఏముండాలి అంటే మీ జీవితాన్ని బాగు చేసుకోవటం కోసం మాత్రమే మీరు ఆలోచించాలి. మీకున్నటువంటి ఫ్రెండ్ సర్కిల్లో కూడా మీకు ఉపయోగపడే వాళ్ళని మాత్రమే మీరు తీసుకోవాలి. అంటే మీకు మంచి వైపు ఎవరైతే తీసుకువెళ్తున్నారో వాళ్ళతో మాత్రమే ఫ్రెండ్షిప్ చేయండి. చెడు వ్యసనాలకు, వేరే రకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఎవరైనా మీకు ఎంకరేజ్ చేస్తా ఉంటే వాళ్ళు మీ శత్రువులుగా భావించండి తప్ప మీ ఫ్రెండ్స్ మాత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కాలేరు. కాబట్టి అటువంటి వారి నుంచి దూరంగా ఉండండి. మరి మీరు బాగా చదువుకోవాలి అంటే చదువును ఏ విధంగా స్వీకరించాలి అంటే మీరు చదువును ఎంజాయ్ చేసుకుంటూ చదవాలి. అంటే ఫస్ట్ చదువుని ఇష్టపడాలి. ఇష్టపడ్డటువంటి చోట సహజంగా మీరు ఎంజాయ్ అనేటువంటి పదాన్ని వాడతారు. చదువును కూడా ఎంజాయ్ చేసుకుంటూనే చదవాలి. కానీ ఎంజాయ్ చేసుకుంటూ చదవాలి అనేటువంటి ఇష్టమైనటువంటి చదువును చదవటం కోసం మాత్రం కష్టమైనటువంటి ఒక పనిని చేయాల్సి ఉంటుంది. అదేంటి అంటే మీ వాచ్మెన్ అన్నలో, మీ సార్లో మీకు తెల్లారుజామున నాలుగున్నరకు వచ్చి లేపినప్పుడు ఆ పక్కలో నుంచి లేవటానికి మీరు ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బందిని జయించి ఎప్పుడైతే ఎవరైతే ముందు లేస్తారో వాళ్ళు తొందరగా, అంటే ఆ ఆలోచన వైపు మళ్ళీ అనేటువంటి అర్థం. మీకు ఇష్టమైన కష్టమైన లేవటానికి ఖచ్చితంగా నాలుగున్నరకు మీరు లేవగలిగిండ్రు అంటే మీకు ఇష్టం లేనటువంటి పనితోనే మీరు ప్రారంభిస్తున్నారు. కానీ చదవటం అనేదే మీ జీవితానికి ప్రధానమైనది కాబట్టి, మీకు విలువనిచ్చేది సమాజంలో చదివే కాబట్టి దాన్ని మీరు ఇష్టంగా స్వీకరించి ఆ చదువుని మీరు ఎంజాయ్ చేసుకుంటూ చదవగలిగినప్పుడు, దీనికంటే ముందు మీరు అసలు ఈ చదువు మీకు అవ్వాలి అంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే క్లాస్ రూమ్.